స్టాక్ మార్కెట్లో అపార అనుభవం ఉన్న ఏంజల్ బ్రోకింగ్ సంస్థలో డీమ్యాట్ అకౌంట్ ఓపెన్ చేసుకోండి. కేవలం ఐదు నిమిషాల్లో మీకు డీమ్యాట్ అకౌంట్ ఓపెన్ అయిపోతుంది. జీరో కాస్ట్, మీరు ఒక్క రూపాయి కూడా పే చేయని అవసరం లేదు. కేవలం మీ దగ్గర ఉండవలసింది మీ PAN card, Aadhaar card, bank account. ఈ వీడియో కింద ఉన్న లింక్ క్లిక్ చేస్తే కేవలం ఐదు నిమిషాల్లోపే డీమ్యాట్ అకౌంట్ ఓపెన్ చేసి ట్రేడింగ్ కూడా స్టార్ట్ చేసేయచ్చు.
A P deputy C M Pawan Kalyan ఈ మధ్య పార్వతీపురం మన్యం జిల్లా సాలూరు, మక్కువ మండలం బాగోజాలా పర్యటించారు. ఆయన మన్యం వస్తున్నారంటే పోలీసులంతా ముందు షాక్ అయిపోయారు. ఎందుకని అడిగారు. ఎందుకంటే అది ఆంధ్ర ఒరిస్సా బోర్డర్కు దగ్గరగా ఉంది, సమస్యాత్మక ప్రాంతం కూడా. పైగా ఈ మధ్య భారీ ఎన్కౌంటర్లు కూడా చోటు చేసుకున్నాయి. ఇక కీలకమైన నక్సలైట్ అయిన హిడ్మా కోసం ఇంటెలిజెన్స్ ఎంతో తీవ్రంగా ప్రయత్నిస్తోంది. పైగా మంచు కాలం, చుట్టూ అడవి దట్టంగా ఉంది. దానికి తోడు మన్యంలో రోడ్లు కూడా బాగా లేవు, అభివృద్ధికి దూరంగా ఉన్నారు. చిన్న ప్రమాదం జరిగినా చాలు డోలి కట్టుకుని ఆసుపత్రులకు వెళ్లేవారు. మన్యం ప్రజలకు అభివృద్ధి ఫలాలు అందాలనేది pawan kalyan భావన. అందుకే ఎవరేమన్నా కూడా pawan kalyan మాత్రం పర్యటనకు సిద్ధమైపోయారు. పోలీసులు కాస్త ఆలోచించాలి అన్నా సరే pawan kalyan మాత్రం వెళ్లాల్సిందే అన్నారు. దీంతో ఇంటెలిజెన్స్ అప్రమత్తమైంది. భారీగా సిఆర్పిఎఫ్ బలగాలను మోహరించారు. ఆయన పర్యటించే ప్రాంతానికి ఇరవై కిలోమీటర్ల రేడియస్ లో భద్రతను ఏర్పాటు చేశారు అధికారులు. అంతేకాదు, ఆయన పర్యటించే దారిలో అడుగడుగునా చెక్ పోస్టులు కూడా ఉన్నాయి. పోలీసులు కూడా ప్రతి వాహనాన్ని చెక్ చేశారు. కొత్తగా కనిపించిన వ్యక్తిని ఆపేశారు. ఈ భారీ భద్రత ప్రజలకు కూడా చాలా ఇబ్బంది కలిగించింది. కానీ తప్పదు, ఎందుకంటే pawan kalyan deputy సీఎం మాత్రమే కాదు, ఒక పాపులర్ బిగ్గెస్ట్ సినిమా స్టార్. జనం విపరీతంగా వచ్చే అవకాశం ఉందని ముందే ఊహించి పర్యటన వివరాలు తెలియకుండా చాలా జాగ్రత్త పడ్డారు పోలీసులు. చివరి నిమిషంలోనే మీడియా కూడా సమాచారం ఇచ్చారు. అంతా పర్ఫెక్ట్ గా ఏర్పాట్లు చేశారు పోలీసులు. ఎందుకంటే pawan kalyan ప్రాణానికి ప్రమాదం ఉందని కేంద్ర ఇంటెలిజెన్స్ సంస్థలు గతంలోనే నివేదికలు ఇచ్చాయి. అందుకే ఆయనకు కేంద్రం why category భద్రతనిచ్చింది. అందుకే రాష్ట్ర పోలీసులు భారీ భద్రతా ఏర్పాట్లు చేశారు. మరి గతంలోనే పవన్ కళ్యాణ్ కు ఎందుకు ప్రాణహాని ఉంది, కేంద్ర ఇంటెలిజెన్స్ అప్పుడు ఏం చెప్పింది అనేది ఈ స్టోరీలో చూద్దాం. అలాగే ఈ మన్యం జిల్లా పర్యటన అనేది ముందు తెలుసుకుందాం. pawan kalyan మన్యం జిల్లాలో పర్యటన సాఫీగానే సాగింది. కానీ చివరి నిమిషంలో అలజడి రేగింది. ఆలస్యంగా ఓ నకిలీ పోలీసును గుర్తించారు పోలీసులు. అతను ఏకంగా భద్రతా దళాలతో ఫోటో దిగాడు. ఐపీఎస్ డ్రెస్ వేసుకున్నాడు. లుక్ కూడా ఐపీఎస్ మాదిరిగానే ఉంది. కొంతమంది పోలీసులు ఆయన్ను మీరు ఎక్కడ పనిచేస్తున్నారని అడిగారు. తాను ట్రైనింగ్ లో ఉన్నానని చెప్పాడట. పెద్ద ఆఫీసర్ ఏమోనని కానిస్టేబుళ్లు సిఆర్పీఎఫ్ బలగాలు అనుమానించలేదు. ఎందుకంటే ఐపీఎస్ ను అనుమానిస్తే ఇబ్బందులు వస్తాయని భయపడ్డారు. ఇక వారితో ఫోటోలు కూడా దిగాడు ఈ నకిలీ ఐపీఎస్. పర్యటన ముగిసే వరకు కూడా ఎవరూ నకిలీ పోలీసును గుర్తించలేదు. పైగా అతను pawan kalyan రాసుకుని పూసుకుని తిరిగాడు. అయితే pawan kalyan చుట్టూ ఉన్న సిబ్బందేమో పవన్ బురదలో నడుస్తూ ఉండగా, ఇతర ప్రజలతో మాట్లాడుతూ ఉండగా భద్రతను చూసుకోవడమే సరిపోయింది. మరి పోలీస్ డ్రెస్ లో ఉన్న వ్యక్తిని ఏం పట్టించుకుంటారు?
పైగా వారికి స్థానిక అధికారులు ఎవరో తెలిసే అవకాశం కూడా ఉండదు, ఆ అవసరం కూడా లేదు. ఎందుకంటే పవన్ కళ్యాణ్ దాటుకుని దగ్గరకు రావాలంటే సామాన్యులకు చాలా కష్టం. పవన్ వెళ్తే తప్ప తప్పితే ఎవరో ఆయన దగ్గరకు వచ్చే అవకాశమే లేదు. కానీ పోలీస్ డ్రెస్ లో ఉన్న నకిలీ అధికారి మాత్రం దగ్గరకు వచ్చి హల్చల్ చేసేశాడు. అయితే కొంతమంది సీనియర్ ఆఫీసర్లు అనుమానించారు. ఎవరతను అని గుర్తించేలోపే అలర్ట్ అయ్యాడు ఆ నకిలీ ఐపీఎస్. వెంటనే తన కారులో అక్కడి నుంచి పరారయ్యాడు. ఇక పోలీసులు ఇతరులు తీసిన వీడియోల్లో ఫోటోలను గమనించగా నకిలీ పోలీస్ అని తేలింది. వెంటనే పట్టుకోవాలని పోలీసులు స్పెషల్ టీంను పంపించారు. కానీ అతను తన సొంత కారులో పరారయ్యాడు. అతనికి కార్ డ్రైవర్ కూడా ఉన్నాడు. దాదాపుగా పది చెక్ పోస్టులు దాటి ఎలా వచ్చాడని ఆరా తీయగా తాను కూడా పోలీసుని చెప్పాడు. చెక్ చేసిన వాళ్లతో ఫోటోలు కూడా దిగాడు. ఇక పోలీసులు అతని ఫోటోలతో గుర్తించగా విజయనగరం జిల్లా గరివిడి మండలం మురిందాకు చెందిన సూర్యప్రకాష్ గా గుర్తించారు పోలీసులు. వేగంగా అతని ఇంటికి వెళ్లిపోయారు. ఇంటికెళ్లే లోపే కారు గీరు అక్కడ వదిలేసి అక్కడి నుంచి పరారైపోయాడు. అతను నిజమైన పోలీసు అనుకుని ఓ ఏఆర్ కానిస్టేబుల్ అతనికి లిఫ్ట్ కూడా ఇచ్చాడని గుర్తించారు పోలీసులు. అయితే పోలీసులు పట్టుకుంటే జైల్లో వేస్తారని సూర్యప్రకాష్ హైదరాబాద్కి పారిపోయే ప్రయత్నం చేశాడు. అయినా సరే చేసి చేసి పట్టుకున్నారు పోలీసులు. అదుపులోకి తీసుకుని విచారణ చేస్తున్నారు. ఇక ఇంతకుముందు పార్వతీపురం డివిజన్లో తూనికలు కొలతలు డివిజన్లో లైసెన్స్డ్ రిపేరర్ గా పనిచేసినట్లు తెలుస్తోంది. మరి నకిలీ వేషంలో ఎందుకు వచ్చాడు? పవన్ కళ్యాణ్ హత్యకు కుట్ర జరిగిందా, లేదంటే మరేదైనా పెద్ద ప్లాన్ ఉందా, తాను అనుకున్న పని జరగలేదా అనేది తేల్చే పనిలో పడ్డారు పోలీసులు. అయితే ఆలస్యంగా ఇది మీడియాకు లీక్ అయింది. ఈ విషయం పవన్ కళ్యాణ్కు కూడా తెలియడంతో ఆ విషయాన్ని డీజీపీకి సమాచారం ఇచ్చారు ఆయన పేషీ అధికారులు. అయితే పవన్ కళ్యాణ్ హత్యకు ఏమైనా కుట్ర జరిగిందా అనే చర్చ సోషల్ మీడియాలో మొదలైంది. ఏకంగా deputy cm pawan kalyan పర్యటనలో భద్రతా వైఫల్యం ఎలా జరిగిందని పోలీసులు విచారణ చేస్తున్నారు. మరోవైపు ఈ విషయం మీద పోలీసులు విమర్శలు ఎదుర్కోవాల్సిన పరిస్థితి ఏర్పడింది. ఏకంగా why category ఉన్న డిప్యూటీ సీఎం దగ్గరకు ఎలా వెళ్ళగలిగాడు? వందల మంది ఉన్న పోలీసులు ఎందుకు గుర్తించలేదు? ఇంటెలిజెన్స్ అధికారులు ఏం చేస్తున్నారనే దానిపై ఇప్పుడు చర్చ జరుగుతోంది. అయితే ఈ ఘటనపై పవన్ కళ్యాణ్ స్పందించారు. నా పర్యటనలో నకిలీ ఐపీఎస్ ఎలా వచ్చాడనేది ఉన్నతాధికారులు చూసుకోవాలి. నా భద్రత చూసుకోవాల్సింది డీజీపీ, ఇంటెలిజెన్స్, హోంమంత్రి. నాకు పనిచేయడం మాత్రమే తెలుసు, నా భద్రత మాత్రం పోలీసులదే, హోంమంత్రిదే అని సుతిమెత్తగా సీరియస్ అయ్యారు పవన్. నా పేషీ అధికారులు డీజీపీ దృష్టికి తీసుకెళ్లారని చెప్పారు పవన్. అయితే డీజీపీ మాత్రం భద్రతా లోపం కానే కాదన్నారు. నకిలీ పోలీసుపై విచారణ చేస్తున్నామని తెలిపారు డీజీపీ. ఈ ఘటన ఇప్పుడు డిపార్ట్మెంట్ తలలు పట్టుకునేలా చేసింది. ఎందుకంటే రాజకీయంగా విమర్శలు మొదలయ్యాయి. సోషల్ మీడియాలో కూడా విపరీతంగా చర్చ జరుగుతోంది. మరి మీడియాలో, సోషల్ మీడియాలో ఎంత హడావుడి ఎందుకంటే గతంలోనే ఇంటెలిజెన్స్ హెచ్చరికలు జారీ చేసింది. పవన్ కళ్యాణ్ కు థ్రెట్ ఉన్నట్లు ఏకంగా సెంట్రల్ ఇంటెలిజెన్స్ అధికారులు రాతపూర్వకంగా అఫీషియల్ నోటు పంపారు. ఆ తర్వాత కేంద్ర అధికారులు జాగ్రత్తగా ఉండాలని, దూకుడుగా వెళ్లొద్దని, ముందస్తు ప్రయాణాల విషయంలో పోలీసు భద్రతతోనే వెళ్లాలని కూడా సూచించారు.
అంతేకాదు, రిమోట్ ఏరియాలకు వెళ్ళినప్పుడు భారీ భద్రత మధ్య వెళ్లాలని, అవసరమైతే కేంద్ర ఇంటెలిజెన్స్ కు ఇన్ఫర్మేషన్ ఇవ్వాలని కూడా సూచించారు. మరి ఎవరికి అన్యాయం చేయని pawan kalyan ప్రాణాలకు ఎందుకు ప్రమాదం పొంచి ఉంది? ఆయన డిప్యూటీ సీఎం అయిన తర్వాత ఎవరికి టార్గెట్ గా మారారనే చర్చ కూడా మొదలైంది. కానీ కేంద్ర వర్గాలు ప్రతిరోజు కొన్ని వేల అనుమానాస్పద కాల్స్ ను ట్రాక్ చేస్తూ ఉంటాయి. వేలాది మంది ఇంటెలిజెన్స్ సంస్థలో పనిచేస్తూ ఉంటారు. ఆయా సంస్థలు వ్యక్తులను ట్రాక్ చేస్తూ ఉంటారు. ఈ సందర్భంలోనే కొంతమంది pawan kalyan గురించి ప్రత్యేకంగా మాట్లాడుకున్నట్లు వారికి కీలక సమాచారం అందింది. కొన్ని శక్తులు పవన్ ను చంపేందుకు మాట్లాడుకోవడం వారికి తెలిసింది. కొంతమంది pawan kalyan గురించి ప్రత్యేకంగా చర్చించుకోవటం, ఫోన్లో సమాచారం ఇచ్చిపుచ్చుకోవటం గమనించిన నిఘా వర్గాలు వెంటనే ఏపీ డిప్యూటీ సీఎంను అలర్ట్ చేశాయి. మరెందుకు పవన్ టార్గెట్ అయ్యాడంటే, వాస్తవానికి pawan kalyan బీజేపీలో చేరటం మావోయిస్టులకు నచ్చలేదేమో, కేంద్రంలోని ప్రజా వ్యతిరేక విధానాలకు మద్దతు పలుకుతున్నాడని ఆయనపై ఆగ్రహంగా ఉన్నారట. ఇక బీజేపీ సర్కార్కు మద్దతు ఇవ్వడం మాత్రమే కాదు, కేంద్రంలో మోడీ సర్కార్ నిలబడ్డానికి కూడా పవన్ కారణమయ్యారు. అంతేకాదు, pawan kalyan హిందూ ఆచారాలను నిక్కచ్చిగా పాటిస్తారు. ఆయన గొప్ప ఆంజనేయ భక్తుడు. మాల ధరించడం నుంచి ఉపవాస దీక్షల వరకు చేస్తుంటారు. ఈ మధ్య ఆయన డిప్యూటీ సీఎంగా బాధ్యతలు చేపట్టిన తర్వాత కూడా మాల ధరించారు. దీంతో పవన్ కళ్యాణ్ కు కొంతమంది ఉగ్రశక్తుల నుంచి కూడా ముప్పు ఉన్నట్లు భావిస్తున్నారు. కేంద్రంలో కీలక వ్యక్తిగా మారిన పవన్ పై కొన్ని తీవ్రవాద శక్తులు దృష్టి పెట్టాయని ఆయన గురించి మాట్లాడుకోవటం నిఘా వర్గాలు పసిగట్టాయి. దీంతో pawan kalyan దృష్టికి తీసుకెళ్లారు. మొత్తానికి మావోయిస్టుల వల్ల ప్రమాదం ఉందా లేదంటే తీవ్రవాదుల వల్ల ముప్పు ఉందా అనేది తెలియరాలేదు. మావోయిస్టులు బీజేపీకి మద్దతు ఇవ్వడంపై బహిరంగంగానే పవన్ హెచ్చరించారు. ఆయన విధానాలు సరికావని, మోడీ ప్రజా వ్యతిరేక విధానాలకు వంతపాడొద్దని సూచించారు. మరి pawan kalyan హత్య చేసేంత సాహసం చేస్తారా అంటే వారికి అంత అవసరం లేదు. ప్రజల సొమ్మును ఆయన ఎప్పుడు కూడా దుర్వినియోగం చేయరు, చేయలేదు. ప్రజల ఆస్తులను దోచుకోలేదు. ఇంకా చెప్పాలంటే తానే తన సొంత డబ్బును ఖర్చు పెట్టి పేదలకు తన వంతు సాయం చేశారు పవన్. కాబట్టి మావోయిస్టుల నుంచి ముప్పు ఉండదు. మరి దేశద్రోహ తీవ్రవాదుల నుంచి ముప్పు ఉంటుందా అంటే చెప్పలేం. కానీ ఈలోపే పోలీసులు అలర్ట్ అయ్యారు. పవన్కు సైతం పలు సూచనలు చేశారు. దీంతో పవన్కు భారీ భద్రత పెంచింది సర్కారు. కానీ ఇప్పుడు ఏపీలో మళ్లీ ఇలా జరగడంపై మళ్లీ తీవ్ర కలకలం రేగింది. ఇంత భద్రత దాటుకుని కూడా ఓ నకిలీ పోలీసు వచ్చాడంటే మాత్రం పోలీసులు ఖచ్చితంగా అలర్ట్ అవ్వాల్సిందే. మరి ఆ నకిలీ ఐపీఎస్ ఎందుకు వచ్చాడో ఏంటో తేల్చే పనిలో పడ్డారు పోలీసులు. మరి ఈ సంఘటనపై మీ అభిప్రాయాన్ని కమెంట్ ద్వారా తెలియజేయండి. వీడియో అప్డేట్స్ కోసం మా ఛానల్ ఫాలో అవ్వండి. అలాగే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి.